హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటక్కో శనగపప్పు పెట్టినా అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఇలాంటి టైంలోనే కదా దసరా హాలిడేస్లో మనము స్వీట్ ఐటెం చేసుకుందాం రండి. శనగపప్పుతోటి కమ్మటి పూర్ణం కర్జికాయలు చేసి పెడతాను, తినేయండి అబ్బా మీరు కూడా. పెద్ద గ్లాస్ నిండా పచ్చి శనగపప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి కడిగేసి ఉడికించుకుందాం. మన ఛానల్లే కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఫ్రెండ్స్ ఇదిగోండి శనగబ్యాళ్ళు అయితే 2 మాటలు కడిగాం కదా, ఇప్పుడు ఉడకబెట్టుకుందాం ఇవన్నీ. ఫ్రెండ్స్ మొన్న అయితే పప్పుండలు చేశాను కదా, మా చిన్నోడైతే మమ్మీ పప్పుండలు బాగున్నాయి అందుకే ఇవాళ పూర్ణం కర్జికాయలు చేయి మమ్మీ అని అడిగాడు. ఎట్టా పిల్లల హాలిడేస్ కదా ఫ్రెండ్స్, అందులో మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు ఈ సంవత్సరము, అందుకే పిల్లలు అడిగినవన్నీ హాలిడేస్లో చేసి పెట్టేస్తే కమ్మగా తినిపెట్ట. ఫ్రెండ్స్ శనగపప్పు అంతా ఉడికింది కదా, ఇప్పుడు ఈ వాటర్ అన్ని వంపేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్ బెల్లం అంతా మెత్తగా తుడుము బట్టి వాటర్ అయితే వంపేసినాం కదా, ఇప్పుడు బెల్లము వేసేద్దాం. మనము బెల్లం వేసాం కదా, ఇప్పుడు గరిటెతో ఇలా తిప్పేసి కరగనిద్దాం ఫ్రెండ్స్. గరగర తిప్పుదాం గరిటెతో, బెల్లం అంతా లిక్విడ్ లాగా కరిగిపోడు. బెల్లంతో చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ బెల్లంతో చేసిన ఫుడ్ ఏదైనా కానీ. చిన్నప్పుడు మా జైన్ అయితే తెగ్గోల పెట్టేదాన్ని, ఈ చేయి అవి చేయి చక్కలు చేయి ఏ ఒకటి చేయి చేయి అనేదాన్ని. మా జయ అయితే అమ్మో నేను చేయలేనమ్మా కొనకొచ్చుకోపో అమ్మా అనిద్ది. కొనకొచ్చుకోపో అమ్మా అని మా జయ దగ్గర పెద్ద సంచి ఉండిద్ది ఫ్రెండ్స్. ఆ సంచిలో వచ్చేసి 2 రూపీస్ 1 రూపీ కాయిన్లు ఉంటాయి, అవి నాకు 2 ఇచ్చిద్ది. అవి తీసుకెళ్ళి కొనుక్కొచ్చుకుంటా ఫ్రెండ్స్, బిస్కెట్ ప్యాకెట్ అయినా చాక్లెట్ అయినా అలా. దసరా హాలిడేస్ మొత్తం అలాగే ఎంజాయ్ చేసేదాన్ని నేనైతే. ఇదిగోండి ఫ్రెండ్స్ కొంచెం ఉప్పేసి నీళ్ళు వేసి కలిపాను. గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి శనగబేల పూర్ణం. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు మనమైతే పూర్ణం కర్జికాయలు ప్రిపేర్ చేసుకుందాం. మనమైతే ఇలా చపాతీలాగా చేసాం కదా, ఇదిగోండి కర్జికాయలు అయితే దీంతో చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఈటెక్కింది కదా, ఇప్పుడు ఈ కర్జికాయలన్నీ వేసేసుకుందాము ఆయిల్లో. ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్జికాయలన్నీ ఈ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈ పూర్ణం కర్జికాయలు అయితే మా అన్న వాళ్ళ పిల్లలకంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా అల్లుడికి మా కోడలికి అయితే పూర్ణం కర్జికాయలు వాళ్ళ అమ్మ చేస్తుంటేనే తినేస్తుంటారు. ఈ చిన్న చిన్న కర్జికాయలు.